నమస్తే. మనకి శుక్ర మౌఢ్యమి అనేది ఈ 26 నవంబర్ 2025 నుండి 2026 ఫిబ్రవరి 17వ తేదీ వరకు ఉండబోతుంది అండి. గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి ఎలానైతే చెప్తారో కుజ మౌఢ్యమి, బుధ, శని మౌఢ్యమిలు కూడా ఉంటాయండి. కాకపోతే గురువు శుక్రుణ్ణి నైసర్గిక శుభగ్రహాలు అని చెప్పడం వలన గురువు శుక్రుడు మౌఢ్యమి అంటే కంబస్ట్ అవ్వడం ద్వారా ఆయా సమయాలలో శుభముహూర్తాలు ఏవి ఉండవు అనేసి అందరూ పాటించాల్సిందే అయినప్పటికీ కూడా అందులో మరీ ముఖ్యంగా ఎవరు పాటించాలి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ మీ మీ వ్యక్తిగత జాతకంలో మీ జన్మ లగ్నము గనక వృషభ లగ్నం, తులా లగ్నమైనా లేదా కుంభ లగ్నము, కన్యా లగ్నం అయినా కూడా ఏ విధమైనటువంటి చిన్నది పెద్దది ఏ శుభకార్యాన్ని కూడా మీరు చేసుకోకపోవడమే మంచిది అండి. మరియు ఒకానొక సందర్భంలో గనక మీ మీ వ్యక్తిగత జాతకంలో మీది వృషభ, తుల, కుంభ మరియు కన్యా లగ్నాలు అయినప్పటికీ కూడా మీకు సూర్య దశ గనక అయిపోయి గనక ఉన్నప్పుడు కొంతవరకు కొంత పాజిటివిటీగా ముందుకెళ్ళొచ్చు. అంటే ఏదైనా చిన్నది ఏదైనా యాత్రకి సంబంధించి అవ్వచ్చు, లేదా దైవ సంబంధిత అవ్వచ్చు, లేదా ఏదైనా చిన్నది అని చెప్పుకునే దాని విషయంలో మాత్రము టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒకానొక సందర్భంలో సూర్య దశ అవ్వకుండా ఉన్నట్లయితే మాత్రము సో ఏ విధమైనటువంటి శుభకార్యాలని మీరు జీవితంలోకి ఈ సమయంలో welcome చేయకుండా ఉండడానికి మాత్రమే ఎక్కువగా చూసుకోండి. మరియు ఎవరికైతే శుక్రుడు పాపగ్రహంగా ఉండేటువంటి లగ్నాల వాళ్ళు ఉన్నారో ఎస్పెషల్లీ ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి ఇక్కడ మేష లగ్నము అవ్వచ్చు, ధనుర్లగ్నము అవ్వచ్చు. సో ఇలాంటి వారికి మాత్రము కొన్ని విషయాలలో అంటే వివాహానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలలో మాత్రము చిన్ని చిన్ని పాజిటివ్స్ కూడా కనిపించడానికి హెల్ప్ అవుతాది. కాబట్టి మొట్టమొదటిగా ఏదైనా ఒక విషయాన్ని ఒక మనకి శాస్త్రం చెప్పింది అంటే దానిని మన వ్యక్తిగత జాతకానికి అప్లై చేసుకుంటూ మాత్రమే ఎవరికి ఎంత స్థాయిలో దాని వలన పాజిటివ్ ఆర్ నెగటివ్ కలుగుతుంది అనేది గమనించుకొని దానికి ఆధారంగా ముందుకెళ్ళాలి. కానీ అందరికీ ఒకే విధమైనటువంటి రూల్ ఒకే విధంగా అప్లై అవుతుంది అనేది మాత్రము భయపడము, టెన్షన్ పడడము లేదా హ్యాపీగా ఫీల్ అవ్వడం మాత్రం చేయకూడదండి. ప్రతి దానికి కూడా మన జాతకాన్ని కూడా ఇన్వాల్వ్ చేసుకొని చూసుకుంటూ ముందుకు వెళ్ళగలిగేలా ప్లాన్ చేసుకోండి. కాబట్టి ఈ శుక్ర మౌఢ్యమి అనేది ఒక్కొక్క లగ్నం వారికి ఏ విధమైన ఫలితాలు ఉంటది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకే, నమస్తే.